విన్నారా వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్ నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ చార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్రత్యేక కౌంటర్ లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ చార్జీలపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్ పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి సిల్వర్ ఆర్టికల్స్ పై నో వేస్టేజ్ నో మేకింగ్ చార్జ్ సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు యాంటిక్ జ్యువెలరీ కుందన్ జ్యువెలరీ లైట్ వెయిట్ బంగారు ఆభరణాలు లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ సిఎంఆర్ జ్యువెలరీ తులసిరామ్ థియేటర్ కర్నూల్ రోడ్ ఒంగోలు ఎక్కడ ఒక గోడ కనిపించకుండా మామూలు ఒక మెను ఇదే చిన్న స్టాండ్ ఇదైనా కనిపించాలి అంటే అది అండి గోడకే ఉండాలని లేదు కదా ఇప్పుడు అందాక పని టోటలీ నేను కాదన్నా అది ఎక్కడో ఒక దగ్గర నాకు కనిపించాలి అంటాను సి వాడుతున్నారా ఒకటి వాడినాం సార్ ఇరవై ఐదు బ్యాగులు వస్తే ఇరవై ఐదులో ఒకటి వాడినాం సార్ ఫస్ట్ ఫస్ట్ ఏదో బ్యాగ్ ఏదండి మీరు ఇన్ని పెడితే అట్లా బాగానే ఉంది ఇవాళ కలిపారా ఇవి కలిపిస్తా ఇవి కలిపి ఏడున్నాయి ప్లస్ మూడు వందల యాభై పద్నాలుగు ఇరవై ఐదు పదమూడు యాభై అండి పద్నాలుగు ఇరవై ఐదు ఎక్కడ ఉంటే పదమూడు డెబ్బై ఆరు పదమూడు డెబ్బై ఏడు పది కిలో తగ్గినాయి పద్నాలుగు ఏదో అంటే యాభై నలభై తొమ్మిది కేజీలు నాలుగు వేల సార్ ఇప్పుడు పిల్లలను పేరు లేకుండా కూడా జాయిన్ చేసుకుంటాం సార్ మనము తాత అలాంటి వాళ్ళు ఒక పదిహేను మంది ఉన్నారు వాళ్ళ అడ్మిషన్ చేసుకుంటూ వాళ్ళ కూడా భోజనం పెడతారు వచ్చినారంటనే అందువల్ల కొద్దిగా రిజేషన్ చేస్తారు వచ్చిన వెంటనే జాయిన్ చేసుకుంటాము అడ్మిషన్ కాకుండానే వాళ్ళు మన దగ్గర భోజనం చేస్తాము మా వాయింట్ వెళ్తే అన్న దాంట్లో పోసి మేయింగ్ సరే అని లేదు సార్ డ్రెయింగ్ మిషన్ లేకుండా ఎట్లా వేయింగ్ చేస్తారు అది ఎట్లా తెలుస్తుంది దీనికి కూడా ఒక అంత నలభై ఐదు కేజీలు ఇరవై కేజీలు దాలు సార్ అదే పదిహేను ముప్పై నలభై గ్యాస్ ఉందా

గుడ్ మేడం ఆకుకూరలు తర్వాత కొంచెం ఇవి కిచెన్ గార్డెన్ చేయిస్తే అవుతాయి బ్యూటిఫుల్ ప్లేస్ ఉన్నది అసలు పెట్టకుండా మార్కెట్ అక్కడ వెళ్ళిపోయి తర్వాత కొంచెం ఉప్పు వస్తుంది దగ్గు వస్తుంది లేదంటే ఇంకొకటి వస్తాయి ఇంకొకటి వస్తాయి ఏదో లేదంటే మోషన్స్ వస్తాయి లేదంటే ఏదైనా ఆడుతూ పడిపోయే బ్లడ్ వస్తుంది అది ఉండాలి కదా మీ దగ్గర అది ఒకటి మీరు తీసి పెట్టి ఇట్లాంటి ఒక మెడిసిన్స్ ఐటమ్ నేను అక్కడి నుంచి కావాలంటే తెప్పిస్తాను అది తెలుగులో రాటింగ్ చేసి ఒక చిన్న బాక్స్ నేనే బాక్స్ని కొనేసి ఇచ్చున్నాను స్కూల్కి ఆ ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అని పెట్టి దానికి దానికి హాస్టల్ వాటిని ట్రైన్ ఇచ్చి ఎవరికి ఏదైనా అర్జెంట్ వస్తే అది వాడమని అది తెలుగులో రాసి ఏ ట్యాబ్లెట్ ఎంత వేసుకోవాలని పెట్టి దాని ఎక్స్పైరీ డేట్ కూడా నీట్గా రాసుకొని పెట్టుకొని చేస్తే అది మనకేదైనా అంటూ వాటించడం జరిగితే ఇమీడియట్గా అదే మన డ్రగ్స్ ఇస్తామంటుంది ఏమిటి ఇంతా సార్ అంతా ఇక్కడ పెట్టిస్తే గ్రౌండ్ పిల్లలకి ఇప్పుడు ఉండడం ఎక్కడ ఉంటారు అమ్మాయి ఇప్పుడు కిచెన్ కిచెన్ ఇప్పుడు ఇక్కడ బిల్డింగ్ ఉండే వాటర్స్ కొట్టేసి ఇక్కడ కూడా ఉండేది ఈరోజు ఎంతమంది వచ్చారు

వచ్చే పేరెంట్ మీటింగ్ వరకు కాదు సండే మీ పేరెంట్ మాట్లాడు నేను సండే పదాలు వచ్చా క్లాప్స్ అమ్మాచ్చా కూర్చోండి పక్క షూ షూ అందరూ వేసుకొని వస్తున్నారా లేదా మీ పాప వేసుకునే షూ మీకు ఇవ్వలేదా ఇవ్వలేదా పన్నెండు మంది పన్నెండు మందికి చూడాలి రంజీఓ గారు నాట్ ఓన్లీ పన్నెండు మంది ఈ స్కూల్లో ఎంత మందికి షూ ఇవ్వలేదో మొత్తం మన ఈ మండలంలో వచ్చేట్లో మొత్తం రుద్ధి చేయమంటా మీరు పక్క మండలాల్లో మీ స్కూల్లో మీ మండలంలో ఉంటే వెళ్ళండి పోతారు టీచర్ ఏం మీరు చెప్తాము అనేది టీచరే రాయాలి మీరు బీఏ బీఏ మీరు ట్రైనింగ్లో ఎక్కడ పడదు పెద్ద లేకుండా రాస్తా ఉంటుందా ఇస్తాను అంటారు టీచర్కి వినండి టీచర్కి వాంటెడ్ అంటారా We How big it is? Five members or two members? Three members? How many persons in your family? Three. Who are all కాదమ్మా మంచికి మెనూ ఎక్కడ ఉంది సార్ ఎట్లా పంపిస్తారని నేను అడుగుతున్నాను జనరల్ టెండెన్సీ నేను చెప్పనా రైతు బజార్ ఉంటుంది లేదా బజార్ ఉంటుంది రేపు నీకు మీకు మీ స్కూల్కి పది కేజీలు దొండకాయ కావాలనుకుంటున్నాను రాత్రి తొమ్మిదిన్నర పదికి వెళ్తారు ఏదైతే అన్ని అమ్మగా మిగిలిపోయి ఉంటాయో అవన్నీ నాకు వేసేసి చెప్తాను వాళ్ళకి కేజీ రూపాయ రెండు రూపాయలు ఇస్తాయి అంటే

బాగా ఇది అవుతాయి పెద్ద సైజు వచ్చేవి వస్తాయి దోసకాయ పక్క దోసకాయ కనబడేట్ ఎక్కడ ఉన్నాయి సొరకాయలు అదర్వైజ్ వాటర్ ఉందా ఏమన్నారా అదర్వైజ్

హోల్ స్కేర్ అంటే రెండు ఏ ప్లస్ బిల్ కదా పక్క పక్కన టూ స్కేర్ అంటే టూ ఇంటూ టూ కదా ఇప్పుడు ఇక్కడ ఏం లేదు అంటే ఏంటి ఉన్నట్టు కుర్చు ఏ సింబల్ ఇంటూ కదా సో ఇప్పుడు ఏది ఈ రెండింటి చేత మనము మల్టీప్లై చేయాలి ఏ ప్లస్కి హోల్ స్క్వేర్కి ఏంటి వచ్చింది లాస్ట్ ఇప్పుడు వచ్చిందా ఎవరైనా మర్చిపోతారమ్మా మర్చిపోతారా ఎవరైనా కంటస్థం పోతుమ్మా భోజనాలు కట్టకపోతే నేను లెటర్ పెరిగాను బాక్స్ పెట్టాను మేడం అని పెట్టాను మ్యాటర్ కానీ గ్యామరామర్ శటమని విన్నారామా

ఎన్ని పాదాలు ఉంటాయి పాదంటే పాద పారునంటే వలస నాలుగు పాదాలు ఉంటాయి రాసన్ ఏమో వర్తిస్తుందా లేదా రాస అంటే ఏంటి వరుస క్రమము దేని వరుస క్రమం చూద్దాం పజ్జంలో ఒకటి పదార్థాలు రెండో అక్షరము ప్రతి పాదానికి ఒకటే ఉండాలి ఉండకపోతే నేను తిట్టాలి పజ్యం పక్కన పెడతారు లక్షణాలు పక్కన పెడతారు బిడ్జి అంటే ఏంటి అంటే ఏంటి నాలుగు పాదాలు అంటే ఒక ఉన్నారు ఒక్కల్ ఇదేంటిది ఏడేదన్నారు సూర్యగణాలు చంద్రగ్రహణం అంటారు ఏమి సూర్యగణం అంటే ఏంటి చంద్రగ్రహణం గణాలంటే ఏంటి ఘనం అనేటువంటి ఒక్కలు ఎప్పుడు వస్తారు ఏంటిది ఈ ఘనాలు విభజన ఎట్లా చేస్తారు అదే మళ్ళీ ఇది చెయ్యాలి యమత రాజబాలసులగణ ఉద్యమంతో దేవత రాజబాల అని భూమిలో రావు దానికి మనం కని చేస్తే అవసరం ఇది లేదమ్మా